నమస్తే, welcome to today tomorrow. నేను మీ నరేష్. ముఖ్యంగా teenmar mallanna భువనగిరి టికెట్ ఆయనకే అని చెప్పి చాలా రోజులుగా ఆయన ప్రచారం చేసుకుంటున్నాడు. చాలా మంది జర్నలిస్టులు, రాజకీయ విశ్లేషకులు కూడా తీన్మార్ మల్లన్నకే భువనగిరి ఖచ్చితంగా వస్తుంది, ఒకవేళ తీన్మార్ మల్లన్నకి ఇవ్వకుంటే అక్కడ కష్టము, ఆల్రెడీ అక్కడ కోమటిరెడ్డి బ్రదర్స్ ఉన్నారు, అలాగే చామల కిరణ్ కుమార్ రెడ్డి Revanth Reddy కి అత్యంత సన్నిహితుడు, ఆయనకు టికెట్ వచ్చే అవకాశం ఉంది అనుకున్నారు. కాకపోతే ఫైనల్ గా ఇక్కడ తీన్మార్ మల్లన్నకు ఆయనకు టైబడినప్పుడు తీన్మార్ మల్లన్నను కరీంనగర్కి పంపించి భువనగిరి టికెట్ ను చామల కిరణ్ కుమార్ రెడ్డికి ఇచ్చినారు. ఇంతకీ భువనగిరిలో కోమటిరెడ్డి బ్రదర్స్ ఎందుకు సైలెంట్ అయ్యారు? ముఖ్యంగా రాజగోపాల్ రెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఎందుకు సైలెంట్ గా ఉన్నాడు? తన భార్య లక్ష్మిని అక్కడ ఎంపీగా పోటీ చేయిస్తానని చెప్పి ఇప్పుడు మా భార్య లక్ష్మి ఆమె చేసుకోలేదు, అప్లికేషన్ పెట్టుకోలేదు, దరఖాస్తు చేసుకోలేదు ఎంపీకి అని చెప్తున్నారు. అంటే అక్కడ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇస్తాను అనే ఒక హామీ దృఢంగా వచ్చినట్టు తెలుస్తుంది. Revanth Reddy ఆల్రెడీ కోమటిరెడ్డి వెంకటరెడ్డికి మంత్రి పదవి ఇచ్చినారు, ఆయన సినిమాటోగ్రఫీ మంత్రి. ఇక్కడ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి కూడా మంత్రి పదవి ఇస్తాను అని ఖచ్చితంగా చెప్పినట్టున్నారు. అందుకే వాళ్ళు ఎంపీ సీటుకి దరఖాస్తు పెట్టుకోలేదు. ఇక భువనగిరి టికెట్ విషయంలో వాళ్ళు వేలు పెట్టలేదు. ఇక్కడ చామల కిరణ్ కుమార్ రెడ్డికి టికెట్ వచ్చింది. కాకపోతే భువనగిరి నుంచి అటు బీఆర్ఎస్ లో ఇటు బీజేపీలో ఒక బీసీ నాయకునికి టికెట్ ఇచ్చారు. బీజేపీ నుంచి బూరా నర్సయ్య గౌడ్, అలాగే ఇక్కడ ముఖ్యంగా బీఆర్ఎస్ నుంచి క్యామ మల్లేష్, ఇద్దరు బీసీ నాయకులు. కానీ చామల కిరణ్ కుమార్ రెడ్డికి ఒక రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకునికి భువనగిరి టికెట్ ఇచ్చారు. మరోవైపు తీన్మార్ మల్లన్నను కరీంనగర్లో ఇస్తాము, కరీంనగర్కి పంపిస్తున్నాము, కరీంనగర్ టికెట్ ఇక్కడ ప్రవీణ్ రెడ్డిని కాదని తీన్మార్ మల్లన్నకి అంటున్నారు. కానీ గెలిచే సీటేమో రెడ్లకి, ఓడిపోయే సీట్లేమో బీసీలక అని చాలా మంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. teenmar mallanna భువనగిరిలో గ్రౌండ్ వర్క్ చేసుకున్నారు, ఖచ్చితంగా ఆయనకు టికెట్ వస్తుంది, టికెట్ తెచ్చుకుంటాను, నిలబడతాను, గెలుస్తాను అని చెప్పడం జరిగింది. కానీ భువనగిరి నుంచి కాదని ఆయనను కరీంనగర్కి పంపిస్తే కరీంనగర్లో ఆల్రెడీ బండి సంజయ్ ఒక పవర్ఫుల్ లీడర్. ఆయన భారతీయ జనతా పార్టీని ఎప్పుడు చరిత్రలో భారతీయ జనతా పార్టీకి రూరల్లో ఓటు బ్యాంక్ అనేదే లేదు తెలంగాణలో. లాంటి భారతీయ జనతా పార్టీకి రూరల్లో కూడా ఓటు బ్యాంక్ తెచ్చే విధంగా బండి సంజయ్ ఒక మంచి నాయకత్వాన్ని బీజేపీకి వహించు. సో ఆయన మొన్న ఎమ్మెల్యేగా ఓడిపోయారు, కానీ కరీంనగర్ ఎంపీగా గతంలో ఉన్నారు కాబట్టి మళ్ళీ ఖచ్చితంగా సిట్టింగ్ స్థానం అది కరీంనగర్ బండి సంజయ్ గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని అనేక రాజకీయ సర్వేలు కూడా చెప్పడం జరిగింది. మరి కరీంనగర్లో బీఆర్ఎస్ అభ్యర్థిగా వినోద్ కుమార్ ఉన్నారు. కానీ ఇక్కడ కరీంనగర్ టికెట్ తీన్మార్ మల్లన్నకి ఇస్తే ఏ విధంగా గెలుస్తాడు? అది ఓడిపోయే సీటు కాంగ్రెస్కి, ఓడిపోయే సీట్లు తీన్మార్ మల్లన్నకి ఇస్తున్నారు అని ఒక ఒక అంశం కూడా తెరపైకి వచ్చింది. కాకపోతే ఇక్కడ బండి సంజయ్ ఇటు teenmar mallanna ఇద్దరు ఒకే సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకులు, మున్నూరు కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకులు కాబట్టి ఖచ్చితంగా తీన్మార్ మల్లన్నకి ఇస్తే ఎఫెక్ట్ ఉంటుంది, బండి సంజయ్ ఓడిపోయే అవకాశం ఉందంటున్నారు. కాకపోతే ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కొంతమంది రాజకీయ విశ్లేషకులే మాట్లాడుతున్న మాట ఓడిపోయే సీటు తీన్మార్ మల్లన్నకి ఇస్తున్నారని.